హాయ్ అండి. మేమైతే నిన్న తండూరి చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఆల్మోస్ట్ ఆల్ నేనైతే చాలా సంవత్సరాల నుంచి తండూరి చికెన్ తినాలి తినాలనుకుంటున్నానా. ఇంక ఈ 2025 కుదిరినట్టుంది. ఇక్కడేమో ఆర్డర్ అయితే ఇచ్చేసాను. ఇంకా మా పెద్దోడిని పంపించేసి తెమ్మని చెప్పాను. మేమేమో ఫస్ట్ ఏమో ఇది చూసేసి సరిపోదేమో చికెన్ అనుకున్నాము. తీరా చూస్తే మిగిలిపోయిందండి. హాఫ్ తండూరి అనమాట. 220 రూపీస్. ఇంకా సరే అని చెప్పని వీళ్ళకేంటి జనవరి ఫస్ట్ రోజు కూడా ఏం తీసివ్వలేదు. ఇంకా సరే అని చెప్పని తండూరి చికెన్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత టిఫిన్ కూడా బయట తెచ్చుకున్నామండి నిన్న. టిఫిన్ కూడా దోశలు అలా తెచ్చుకున్నాము. ఇంకా ఇదిగో ఇలాగనమాట. మా చిన్నాడైతే తిననన్నాడు. అది బ్లాక్గా బాగా తండూరి గ్రిల్స్ మీద కాలుస్తారు కదా. ఇంకా నేను పెద్దోడైతే తిన్నామన్నమాట. పెద్దోడేమో ఇంకా ఈ పీస్ తీసుకున్నాడు. నేనేంటంటే వాళ్ళు ఏది కావాలని అని అడుగుతాను. ఇంకా వాళ్ళు ఏది తీసుకుంటే ఇంకా అదే అనమాట. ఇంకా నేనేమో లెగ్ పీస్ తింటున్నాను. దాంట్లోకి ఇది ఏంటో ఏమో తెలియదండి కాంబినేషన్. ఇంకా దాంట్లో తిని బాగుందండి టేస్ట్ అయితే.